తిరుపతి జిల్లా దొరవారి సత్రం మండలం వెనుంబాకం గ్రామానికి చెందిన శంకరయ్య అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన అంత్యక్రియలు బుధవారం నిర్వహించగా మాజీ మంత్రి పరసారత్నం పాల్గొని కుటుంబ సభ్యులను ఓదార్చి ప్రగాఢ సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా పరసారత్నం మాట్లాడుతూ శంకరయ్య లేని లోటు తీర్చలేనిదన్నారు. ఆ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పారు. అనంతరం శంకరయ్య జ్ఞాపకార్థం గ్రామస్తులకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నియోజకవర్గ యువ నాయకుడు చింతల సతీష్ చంద్ర, టీడీపీ నాయకులు పెంచలయ్య, బుజ్జయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
కూతురు పెళ్లికి ఈ విధంగా వస్తాననుకున్నాను, కానీ శంకర్ మరణానికి ఆదరణ కూటమికి ఈ విధంగా వస్తానని చెప్పి నేను కల్లో కూడా ఊహించలేదని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే ప్రతిసారి తన కూతుర్ల గురించే చెప్పేవాడు. ముగ్గురు కూతుర్లు, ఒక కొడుకు, వాళ్ళ గురించే చెప్పేవాడు. ఎప్పుడు నేను తిరుపతిలో ఉంటే తిరుపతికి వస్తాడు, నాయుడుపేటలో ఉంటే నాయుడుపేట వస్తాడు, వాళ్ళు చెప్పినట్టుగా నేను ఇంకా ఏమైనా సూలు పడిపోతాడు, కార్లు ఎక్కేసి శంకర్ నేను చూసినాం. ఎప్పుడు ఎక్కేసింటాడు ఎక్కేసింటాడు, నేను ఆడ పోయి దిగేటప్పుడు కారులో చూస్తే శంకర్ ఉంటాడు. అలాంటి అనుబంధం నాకు శంకర్కి అని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి నేను ఇందాక చెప్పాను శంకర్ అంటే ఏంటి. నాకు చాలామంది అభిమానులు ఉన్నారు, ఇరవై నాలుగు క్యారెక్టర్ల అభిమానులు ఉన్నారు నాకు. అందులో శంకర్ మొదటి కోవకు వస్తానని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటాను. నా మీద ఈగ వాళ్ళనివ్వడం, ఈ ప్రాంతంలో ఎవరు పెన్షన్ కావాలన్నా, ఎవరికి సీఎం రిలీఫ్ కావాలన్నా, ఎవరికి ఏ అవసరమైనా సరే ఒక పెద్ద మహానాయకుడు తీసుకొచ్చినట్టు చూస్తాడు. చూసేదానికేమో ఇంత ఉంటాడు, పనులేమో ఇంత పెద్దగా ఉంటాయి. అలాంటి వ్యక్తి శంకర్ అని చెప్పి నేను మీ అందరికి కూడా మనం చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా అందరూ చెప్పారు, నేను ఈరోజు శంకర్ విషయంలో చాలా మందికి సాయం చేశాడు ఈ నియోజకవర్గంలో. అందుకే అందరినీ పిలవమన్నాను. ఓజీల దగ్గర నుంచి, నాయుడుపేట దగ్గర నుంచి, పెళ్లకూరు దగ్గర నుంచి, నాయుడుపేట టౌన్ నుంచి, అదేవిధంగా తడదరు. మాలో ఒక వ్యక్తి రాజకీయాల్లోనూ, మాలో ఒక వ్యక్తి సంస్థల్లోనూ ఉండి ఈ రోజు ఉన్నందువల్ల ఈరోజు ఒక పెద్ద మహానాయుడికి ఏ విధంగా జరుగుతూ ఉందో కార్యక్రమం, ఒక జిల్లాలో పెద్ద పెద్ద నాయకులు కూడా కొంతమందికి ఇంత ఇంత మాత్రం జరగదు. కానీ ఈరోజు చూడండి, ఎక్కడ మెడ్రాసు, ఎక్కడ నెల్లూరు, ఎక్కడ అన్ని నియోజకవర్గాలు. ముఖ్యంగా చూడండి, ఈ ఊర్లో అయితే మరి ఇద్దరు నాయకులు, ఒక ఆయన సుబాను, ఒక ఆయన నా మిత్రుడు షబీర్, వీళ్ళిద్దరు కూడా ఈరోజు పనులు ముగి చేశారు మొత్తం. అసలు ఎవరు కానీ ఆయన ఆయన మంది ఈ జిల్లాలో మన సామాజిక వర్గానికి ఇంత గౌరవంగా మద్రాసు నుంచి, నెల్లూరు జిల్లా నుంచి ఇంతమంది, అదేవిధంగా ఊరంతా కూడా, అసలు ఊర్లలో వాళ్ళు ఇప్పుడు కూడా క్యాష్ ఎక్కడ పోయింది, ఊర్లలో ఉండేటువంటి వాళ్ళు ఎవరు వస్తున్నారు? ఈ ఊర్లో చూడండి, మొత్తం రెండు వందల డెబ్బై మంది ముస్లింలు ఉంటే రెండు వందల డెబ్బై మందిలో మీరు చూడండి, సాయంకాలం లోపల అందరూ భోజనానికి వస్తారు. కారణం ఏంటంటే అది అభిమానం, ప్రేమ ఆ విధంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తూ, ఆ విధమైనటువంటి నా శిష్యుడిని మరి ఏదో ఉపయోగించుకునేసాం, వాడుకునేసాం అనేది కాకుండా, తను ఉన్నప్పుడు కాదు, తను లేనప్పుడు తన తల్లికి, తన భార్యకి, తన బిడ్డలకి, తన అన్నదమ్ములకి మేమంతా అండగా ఉంటామని చెప్పి చెప్పడమే ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం. ఎందుకంటే ఈ రోజు ఆయన పోయిన తర్వాత ఇంత పెద్ద కార్యక్రమాన్ని నేను నడుపుతా ఉన్నామంటే, రేపు ఆయన కుటుంబాన్ని, ఆయన బంధువర్గాన్ని, ఆయన ప్రేమించినటువంటి వృద్ధుల్ని అందరూ కూడా మేము అండగా ఉంటామని చెప్పి ఈ యొక్క డయాస్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, ఈ ముందు వరుసలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీకు ఇచ్చి ఇవ్వనట్టే ఇవ్వకుండానే హామీ ఇస్తా ఉన్నానని చెప్పి నేను తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ నేను ఒకటే కోరుకున్నా, మనిషికి ప్రతి మనిషికి కూడా ప్రతి బిడ్డని మీరు చదివించాల్సినటువంటి అవసరం ఉంది. కొద్దో గొప్ప చదువుకున్నాడు కాబట్టి సంస్థలో వచ్చాడు. సంస్థలో వచ్చిన తర్వాత మరి అనుకో దగ్గర చేర్చా, ఆయన మరి అందరూ కూడా మీ అందరూ కూడా సహాయం చేస్తూ వచ్చాడు. అందుకే మీ బిడ్డలంతా కూడా చదివించాలి. నేను రాత్రి అందరూ కూడా కూర్చోబెట్టుకున్నాను. మీ బిడ్డలు ఎవరెవరు చదువుకున్నారు, ఎంతమంది ఉన్నారు, ప్రైవేట్లో కానీ ప్రభుత్వంలో కానీ ఎక్కడ అవకాశం ఇస్తే అక్కడ తప్పకుండా రేపు గవర్నమెంట్ రాబోతూ ఉంది. మరి ఎవరు ఎమ్మెల్యే అయినా మరి ఎవరు కాకపోయినా గవర్నమెంట్ అనేటువంటిది ఉంది. గవర్నమెంట్లో నేను సీనియర్ మ్యాన్ని, పదవి ఉన్నా పదవి లేకపోయినా చేయగల శక్తి సామర్థ్యం నాకుంది. మీ అందరికీ నేను అన్ని విధాలా సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి రాత్రి నేను కూర్చోబెట్టుకుని.
घर घर तिरंगा, रथ घर तिरंगा।
సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో Republic Day celebrations. Kanchi, Dharmavaram, Benaras, ikat, designer saris, catalogue saris, churidars, dress materials, ghagras, western wear, children readymades, gents readymades pi one plus one, one plus two combo offers. ప్రత్యేక కౌంటర్ లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ పై అదనంగా థర్టీ పర్సెంట్ వరకు అధికంగా పొందండి. ఈ అవకాశం జనవరి ఇరవై ఆరు వరకు మాత్రమే. అంతేకాకుండా మీరు ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. జనవరి ఇరవై ఆరున జరిగే బంపర్ డ్రాలో టాటా టియాగో కార్ గెలుపొందండి. సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, ట్రంక్ రోడ్.